హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈ టెంపుల్ చాలా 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 ఫేమస్ అయిన టెంపుల్ ఇది. Eedupayala Durgabhavani temple అన్నమాట. దుర్గామాత టెంపుల్ చాలా పవర్ఫుల్. మనం ఏదైనా అనుకుంటే ఇక్కడ వడిబియ్యం పోస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందంట. సో అందుకని చెప్పేసి చాలామంది ఇక్కడ జనాలు భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ నమ్మకాల ప్రకారం వాళ్ళ వాళ్ళ కోరికలు ఏమైతే అనుకున్నారో వాళ్ళది నెరవేరంగానే ఇక్కడ వచ్చి వడిబియ్యం పోస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఒక విలేజ్లోని మనకి ఒక ఏ యాత్రలు అవన్నీ ఎలా అయితే జరుగుతాయో సేమ్ ఇక్కడ అదే విధంగా ఉంది. ఆ అండాలు అవన్నీ చూశారు కదా, అక్కడికి వచ్చి వండుకునే వాళ్ళకి వాళ్ళు రెంట్కి ఇస్తారనమాట. నేనైతే మా పిన్ని బాబాయ్ వెళ్ళారని వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను. సో ఈ టెంపుల్ కోసం కొన్ని విషయాలు నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఏంటంటే అదే చెప్పాను కదా, ఎవరైనా అంటే ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, లేదంటే అప్పులైన వాళ్ళు అప్పులు తీరాలని చెప్పేసి, పిల్లలు లేని వారు పిల్లలు కావాలని చెప్పేసి ఇట్లా అనుకుంటారు కదా. ఏమైనా కోరికలు స్ట్రాంగ్గా మనశ్శాంతి కోసము ఇటువంటివి ఏమైనా ఉన్నా కూడాను మనం అమ్మవారిని మొక్కుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ఒక నమ్మకం ఉంది. ఇది ఒక ఆచారం అన్నట్టు చాలామంది ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు అమ్మవారిని. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను అమ్మవారిని నేను ఒక్కటే వేడుకున్నాను. నా కష్టాలతో పాటు ఎవరైనా ఎక్కువ ప్రాబ్లమ్స్తోని గట్రా ఉంటే అటువంటి వాళ్ళకి ఏదైనా ఒక మార్గం చూపించమని మొక్కుకున్నాను. ఇంకొకటి ఏంటంటే చూశారు కదా మంకీస్, చాలా చాలా వీటిని చూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చూసారా, నాకైతే వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలంత బుద్ధి పుట్టింది. చాలా చాలా నాకు హ్యాపీ అనిపించింది. ఈ మంకీని చూడగానే మా చిన్నోడే గుర్తు వచ్చాడు, పేపర్లు చింపుకుంటా వాడు. నచ్చాడు కదా మీకు కూడా. చూడండి టెంపుల్ని చూపిస్తాను. అసలు ఒక అమేజింగ్ ఉండింది. ఇక్కడ అమ్మవారు వెలిసారంట, స్వయంగా దుర్గామాత అక్కడ వెలిసారనమాట. ఈ Eedupayala టెంపుల్ ఎప్పుడైనా ఎవరైనా హైదరాబాద్ వస్తే గనక ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించే వెళ్ళండి, అంతా మీకు మంచిగా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇటు అటు వాటర్ ఇట్లా పారుతూ ఉంటుంది. ఆ మంకీలు ఇక్కడ చాలా విపరీతంగా ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పట్టుకోకపోతే ఎత్తుకెళ్ళిపోతాయి మొబైల్స్తో పాటుగా. నేను కూడా ఈ వీడియో తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసాను. వాటికి తెలియదు కదా ఇది ఫోను అది ఇది అని చెప్పేసి అవి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఇక్కడ ఏదో కొంచెం కన్స్ట్రక్షన్ అవుతూ ఉండింది పక్కన. ఒక అమేజింగ్ ఉంది టెంపుల్. ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాల్సిందే. ఫస్ట్ అయితే అక్కడ కాలు కడుక్కోవాలి. ఇదో చూశారు కదా, నేను చెప్పాను వాటర్ ఫాల్ అవుతుంటుంది అని చెప్పేసి. ఇగో ఇక్కడేని చిన్న చిన్న కొండల మధ్య వాటర్ అలా వస్తూనే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వర్షాకాలము వచ్చినప్పుడు ఈ టెంపుల్ మొత్తం మునిగిపోతుందంట. నాకు తెలీదు, అక్కడికి వెళ్ళినాకే ఆ విషయం తెలిసింది. అప్పుడు ఇది మొత్తం క్లోజ్ చేసేస్తా ఉంటారు, టెంపుల్ మొత్తం క్లోజ్ చేస్తారు. లోపల అమ్మవారి వరకు అమ్మవారు కూడా మొత్తం వాటర్తో మునిగిపోతారంట.
నేనైతే చూడలేదు, అక్కడ వాళ్ళు చెప్తే విన్నాను నేను. ఈ మొత్తం టెంపుల్ మొత్తం నిండిపోతుంది వాటర్తో.
ఇక్కడే ఫస్ట్ ధ్వజస్తంభానికి.
ఫస్ట్ అయితే ధ్వజస్తంభానికి నేను దండం పెట్టేసుకున్నాను. ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ధ్వజస్తంభానికి దండం పెట్టుకోవాలని నేను కొన్ని ప్రవచనాలు ఇవి వినేటప్పుడు నేను తెలుసుకున్నాను ఆ విషయాన్ని. అయితే మేమైతే ప్రత్యేక దర్శనానికి వెళ్ళాము. ఎలాగో మా బాబాయ్ దయ వల్ల, లేదంటే లైన్లో ఉండేవాళ్ళమే. ఆ అమ్మవారిని అయితే లోపల ఇంకా తీయకూడదు కదా అని చెప్పేసి నేను తీయలేదు. ఇక్కడ వడి బియ్యం పోస్తుంటారనమాట. చెప్పాను కదా, ఎవరైనా కానీ ఏదైనా మొక్కుకుంటే వచ్చి ఇక్కడ వడి బియ్యాన్ని పోస్తారు. మా పిన్ని ఏదో మొక్కుకుంది, సో తను వడి బియ్యం పోసింది. నాకు నిజానికి ఆ విషయం తెలీదు, వడి బియ్యం అంటే ఏంటో అనేది కూడా తెలీదు. తిట్టుకోకండి, ఎందుకంటే కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఆ వచ్చానా అనిపించింది అంతే. అమ్మవారి దయ వల్ల నాకు అనుకోకుండా దర్శనం కలిగించింది మా పిన్ని బాబాయ్ వలన. నేను కూడా వడి బియ్యాన్ని పోసేసాను అనమాట. ఫైవ్ టైమ్స్ పోయాలంట అట్లా. ఇగోండి తీర్థ దర్శనం చేసుకోండి. నిజంగా మనము అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఎంతో మనకి కనిపించినప్పుడు ఏదైనా మనసులో అనుకున్నా కూడా అంతగా అంతే పుణ్యం ఉంటుంది. అంత మంచి మనసుతో మనం అనుకుంటే కనుక. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా కాసేపు కూర్చున్నాము. రిటర్న్ అయ్యే ముందు మీ అందరి కోసం ఒక్కసారి మళ్ళీ ఇలా మొత్తం తీస్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఇటువంటి మంచి మంచి టెంపుల్స్ నేను మీకు మీ ముందు పెడతాను. నేను ప్రతి టెంపుల్ ఎక్కడ ఉందో కూడా నేను మీకు చెప్తుంటాను. ఇది Eedupayala టెంపుల్ అండి. మీరు వచ్చేటప్పుడు హైదరాబాద్ వచ్చేటప్పుడు Eedupayala టెంపుల్ అంటే ఖచ్చితంగా ఎక్కడైనా మీకు తీసుకెళ్తాను. మీరు ఆటోలో లేదంటే కారు బుక్ చేసుకుంటే మీ వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ విధంగా దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగుంది కూడా క్లైమేట్ ఇక్కడ. మేము వచ్చే టైమింగ్ బాగుంది. చూసారా, చిన్నప్పుడు యాత్రలో జాతరలో వేసేవాళ్ళు ఇటువంటివి.
టెన్ రూపీసా?
ఇవి టెన్ రూపీస్ అంట. <laughs> వేసిందా వే వేస్తా అని చెప్పింది ఆవిడ. ఇదిగోండి చూసారా, చాలామంది ఇక్కడ వా అంటే యాత్ర వాతావరణం ఎలా ఉంటుంది, ఒక జాతర ఆ విధంగా ఉందన్నమాట. డప్పులు ఇవన్నీ చాలా బాగుంది. చాలా హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్కి రావడం నాకు. ఇంకొకటి ఏంటంటే అందరం బాగుండాలి, ఎవరైనా ఏదైనా మనసులో మీరు ఏదైనా అనుకుంటే అది అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. Bye, see you.